ఈ లోకంలో నటించే వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. నటించడం రాక ప్రేమాభిమానాలు పెంచుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళుగా మారుతున్నారు. ఇక ఇదే సమాజంలో జరుగుతున్న నగ్న సత్యం. అవసరాలన్నీ తీరిపోయాక చేసిన మంచిని మర్చిపోయి కీడు తలపెట్టాలని చూస్తే కాలం అనేది ఎప్పటికీ కూడా సహించదు. ధర్మం ఊరుకోదు. జీవితాంతం మర్చిపోలేని గుణపాఠం తప్పకుండా నేర్పిస్తుంది. గుర్తుంచుకోండి, ఉప్పును కూరలో వేస్తే రుచిని ఇస్తుంది కదా అని పాలల్లో వేశావు అంటే అవి పనికి రాకుండా పోతాయి. పదార్థాన్ని బట్టి అలాగే.